హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? రీసెంట్గా అయితే ఎంటీ హోమ్ టూర్ అని వీడియో పెట్టాను కదండి. ఆ హౌస్ అయితే మా పిన్ని వాళ్ళదండి. ఇంకా ఆ రోజు గృహప్రవేశం కూడా అయిందని చెప్పాను కదా, ఇంకా ఆ వీడియో అయితే చూపిస్తున్నాను అనమాట. వీడియోస్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయి, ఇంకా ఇంట్లో హెల్త్ అది బాగాలేదనమాట. ఈ వర్షాల వల్ల క్లైమేట్ ఎంత చేంజ్ అయ్యడం వల్ల ఇంకా కోల్డ్ ఫీవర్ అనమాట ఇంట్లో అందరికీ, ఇంకా అందుకే ఇంకా లేట్ అవుతున్నాయి. ఇక్కడైతే గృహప్రవేశం రోజండి, ఎర్లీ మార్నింగ్ ఇంకా అందరూ రెడీ అయితే వచ్చేసాం. ఇంకా గృహప్రవేశం అయితే త్రీ ఓ క్లాక్ అనమాట, బ్రహ్మముహూర్తంలో పడింది. ఇంకా అందరం కూడా ఎర్లీగా రెడీ అయితే వచ్చేసాము. నేను కొంచెం లేట్ అయ్యానండి. ఇంకా పిన్ని వాళ్ళు, ఇంకా పిన్ని వాళ్ళ ఆడపడుచు వాళ్ళందరూ కూడా, వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా ముందుగానే వచ్చేసారనమాట. ఇంకా నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయ్యింది. ఇంక వెళ్ళేసరికి ఇంకా కొబ్బరికాయ కొట్టి అది ఇంట్లోకి అడుగు పెడతారు కదా, అవన్నీ కూడా అయిపోయావండి. ఇక్కడ వచ్చేసి పాలు అయితే పొంగిస్తున్నారనమాట. కింద పైన కూడా పాలు అయితే పొంగిస్తున్నారు. నేనైతే అప్పుడే వచ్చానండి, ఇంకా నేను కూడా జాయిన్ అయిపోయాను. ఇక్కడ తర్వాత వచ్చేసి ఇంకా ఈవిడే అండి మా పిన్ని, మా పిన్ని వాళ్ళదనమాట గృహప్రవేశం చూపిస్తాను, పూజలో కూర్చుంటారు. ఇంకా ఈ ఫంక్షన్ వచ్చేసి అలాగ ఫ్యామిలీ వరకే చెప్పుకున్నారనమాట. ఇంకా తమ్ముడాల పెళ్ళిళ్ళు అవి ఉన్నాయి కాబట్టి ఇంకా ఇంటి వరకే ఫ్యామిలీ వరకే అలా చెప్పుకున్నారు. తర్వాత ఇక్కడైతే పాలు పొంగిస్తున్నారనమాట. పాలు పొంగించడానికి టైం అవుతుంది. వీడియో అయితే ఎక్కువ తీయలేకపోయాను, ఉన్నంత వరకు అయితే వీడియో పెడుతున్నానండి. ఇక్కడ వచ్చేసి పాలు అయితే పొంగిపోయామన్నమాట. ఇంకా ఇంకా ఇంట్లో ఆ పొగకి ఇంకా ఎవరు ఉండలేకపోయారండి. మా బాబాయ్ అయితే అస్సలు ఉండలేకపోయారనమాట, చాలా ఇబ్బంది పడ్డారు. ఇక్కడ చూడండి పాలు ఎంత బాగా పొంగిపోయావో. ఇంకా పంతులు గారు అయితే దగ్గరుండి పాలు అయితే పొంగించారు. చూడండి ఎంత బాగా పొంగిపోయాయి. కింద పైన, కిందనైతే మట్టి మట్టి దీంట్లో పొంగించాం, పైన అయితే ఇత్తడి తపెల్లో అయితే పాలు పొంగించాము. ఆ పొగకైతే ఎవరు కూడా ఉండలేకపోయామండి అసలు. నేనైతే ఇంట్లోకి లోపలికి బయటికి అలా వెళ్ళి వస్తున్నాను అనమాట. ఈవిడ వచ్చేసి మా బాబాయ్ వాళ్ళ చెల్లి అనమాట. ఇంకా పాలు అయితే పొంగిపోయి ఇంకా బియ్యం అయితే వేస్తున్నారండి అందరు కూడా. ఇప్పుడు వచ్చి బియ్యం అయితే ఇంకా పాలు వేస్తారు. ఇంకా పంతులు గారు కూడా ఆఖరికి ఉండలేక అతను కూడా బయటకు వచ్చేసారు. ఈవిడ వచ్చేసి బాబాయ్ వాళ్ళ చెల్లి అని చెప్పాను కదా, ఈవిడ.
వేయండి సత్యబాబు పిలు, సత్యబాబుని పిలు. బాబు అయితే ఇప్పుడేనా? అది
బిందు పైన ఉంది.
అని అయ్యింది.
వేసానమ్మా, నేను వేసాను వేసాను. ఎవరున్నారు చూడండి.
పంతులు గారు ఒకసారి రండి. ఇప్పుడే ఇవ్వాలా?
ఆ పైన జగ్గాడు ఉంటే చూడండి, కలపడానికి కావాలేమో.
మూడు సార్లు వేసి వేయండి.
బెల్లం బెల్లం
బెల్లం ఇల్లుగుండ అక్క ఇదా పైకి ఎగల
వేసిమా వేసి వచ్చి అలా కాదు.
వచ్చి అక్కడ పెట్టి పిన్న అవన్నీ వేసేద్దామా?
వేసి
వేస్తాను, నువ్వు పట్టుకో, పావని పట్టుకునేమో.
వేసి వేసి చెరుకు లేదు.
ఇదిగో అమ్మా, దేవుడు కూడా దగ్గర దీపాలు పెట్టండి అమ్మా.
చెరుకు చెరుకు కొంచెం కట్ చేస్తే
అబ్బా ఒకసారి
గణేష్ చెరుకు ముక్కలు చేసి అమ్మా కింద పక్క అదో వెళ్ళాడు జాగ్రత్త తెస్తారు.
అమ్మా, దేవుడు కూడా దగ్గర కూడా దీపాలు పెట్టండి.
అవునా?
ఒక పక్క పాలు పొంగిస్తూ ఇంకొక పక్క పంతులు గారు ఇంకా పూజకంతా రెడీ చేయిస్తున్నారనమాట. ఏమేమి కావాలో ఇంకా అవన్నీ కూడా అందించమంటున్నారు. ఇక్కడైతే ఇంకా పిన్ని అవన్నీ కూడా అందిస్తుంది. ఇంకా మా పావని కూడా హెల్ప్ అయితే చేస్తుందన్నమాట. ఇంకా పావని అయితే పిల్లలు వదిలేసి వచ్చిందండి. ఇంకా అమ్మ దగ్గర పిల్లలు పిచ్చి పెట్టేసి అయితే వచ్చింది.
ఇదిగో మూలాలంతా దీపాలు పెట్టమని చెప్పాను. మూలాలంతా దీపాలు పెట్టమని చెప్పాను.
ఎన్ని ఎన్ని కొట్టు, ఎన్ని ముద్దు కొట్టు. కుంకుమ పెట్టు, కుంకుమ పెట్టు. ముందు పసుపు రాసిన తర్వాత కుంకుమ పెట్టు.
అరటిపళ్ళు లోపల తేనన్న.
చూడరా,
నన్ను అరటిపళ్ళు తెచ్చి అక్కడ సంచిలో ఉంటా చూడు మండపాల దగ్గర.
ఒక నాలుగైదు అరటిపళ్ళు పెట్టరా.
అన్నీ కాదు కొద్దిగా.
ఒక నాలుగైనా రెండో మూడో తే చాలు.
కాలు పోయి ఏయ్, కాలు పోయి.
బాగా టైం పోయింది మాకు. బాగున్నది మా భీమవరంలో ఒక వ్యాన్ వ్యాన్ వచ్చినట్టు అదే ఎక్కేస్తుంది. ఇది ఎత్తుకొని వెళ్ళిపోతుంది కదా.
నా చేతికి వీళ్ళకి మరి.
ఆవును దూడను అయితే ఇంకా ఇంట్లోకి అయితే తీసుకొచ్చారండి. ఇంట్లోకి అడుగు పెట్టేస్తే మంచిది కదా. ఇంకా కొంతమంది సిటీస్లో ఇంకా ఇలా కా అవ్వని వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా వెండి ఆవును దూడను అయితే పంతులు గారికి అయితే దానంగా ఇస్తారండి. ఇంకా ఇలా వీలు కాని వాళ్ళు ఇక్కడైతే పిన్ని బాబాయ్ అయితే పూజలో కూర్చున్నారు. ఇంకా తమ్ముడు వాళ్ళు కూడా వెనక్కి కూర్చున్నారనమాట. ఇక్కడ వచ్చేసి Laxmi Puja అయితే చేస్తున్నారండి, కలశ పూజ.
చూడండి, తెల్లవారిసరికి నలుగురు పంతులు అయితే వచ్చారనమాట. పైన ఒకరు అరేంజ్ చేస్తే కింద ఒకరు చేస్తున్నారు, అలా చేస్తున్నారు ఇక్కడ. ఒకవైపు పూజలు అవుతుంటే వీళ్ళందరూ పిల్లలందరూ కూడా బయట కూర్చొని ఇలా మాట్లాడుతున్నారనమాట. తెల్లవారైతే అయిపోయింది. ఇంకా వీళ్ళందరూ కూడా గుడ్ మార్నింగ్ చెప్తున్నారు కింద నుంచి నేను వీడియో తీస్తుంటే. తర్వాత ఇక్కడ పైన అండి, కింద ఎలా పాలు పొంగించారో పైన కూడా సేమ్ అదే విధంగా పాలు పొంగించారు. తర్వాత ఇక్కడ పైన నవగ్రహ పూజ అవుతుందన్నమాట. కింద Laxmi Puja అయ్యాక పైకి అయితే వచ్చారు. ఇక్కడైతే నవగ్రహ పూజ అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ ఇదిగోండి మా బాబాయ్ వాళ్ళ చెల్లి అని చెప్పాను కదా, ఆవిడ వెనక్కి కూర్చు వెనక నిల్చున్నారు కదా, అతను వాళ్ళ బావగారు అనమాట. నాకు అత్త అవుతారు, అత్త మాయ అంటాను. ఇక్కడ పైన అండి, పైన హోమం అయితే చేస్తున్నారనమాట. ఇంకా నవగ్రహ పూజ అయిపోయాక ఇంకా తర్వాత ఇక్కడ పూజ అయిపోయాక కిందన వచ్చేసి Satyanarayana swamy vratham అయితే చేస్తారు.
అయిపోయింది. ఇల్లు చూపులు అంటారు, పెళ్లి చూపులు అంటారు, కోళ్ళు గొర్రెలు కోసుకుని తినిస్తున్నారు, పిల్ల నాకన్నా నల్లగా ఉంది నాకు వద్దని నేను వస్తున్నారు. అన్నీ అయిపోయిన తర్వాత అలా కాకుండా ఈ విధంగా పలానా దగ్గర బాగుంది వీళ్ళందరికీ ఇల్లు చూడు అంటే చక్కగా ఈ యొక్క వివాహాలు జరిపించేవారు. ఇద్దరు వేగులు పంపించారట. ఆ ఇద్దరు వేగులు అన్ని రాజ్యాలు తిరిగారు. చిట్ట చివరిగా
ఆడపిల్లలు ఆడపిల్లలు కూడా రెడీ అయిపోండి.
అమ్మా ఈ అరటి పండు అలా పట్టు తీయమ్మా. అది ఆ మూల పెట్టాము.
అందుకే తర్వాత అదే కదా నెక్స్ట్.
ఈ మూలకి పెట్టమ్మా ఇది
పర్స్ తెచ్చావా?
అలాగా. ఇప్పుడు ఆకు తీయమ్మ ఒకటి.
అంత ఫోన్ పే బావా.
ఆకు అది అదే అరిటాకు
ఫోన్పేలో
ఫోన్ పే టెక్నాలజీ మారింది.
అరిటాకు అరిటాకు తీయమ్మ. చిగురు అటు నుంచి తిప్పు, తూర్పుకి తిప్పమ్మ చిగురు. అలాగా మూలన తీయమ్మ మూడు సార్లు. మూలన మూల నీ ముందు నీ అది అలాగా.
నీ ముందే తీసుకో.
ఇంకా ఫైనల్గా Satyanarayana swamy vratham కూడా అయిపోయిందండి. ఇంకా ప్రసాదం అదే చేసేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా పంతులు గారు ఏమేమి చెప్పారు అన్ని పూజలు కూడా చేయిస్తారండి. Laxmi Puja, ఇంకా హోమం, ఇంకా నవగ్రహ పూజ అన్నీ కూడా ఏమేమి చేయించాలో అన్నీ కూడా చేయించారనమాట. చాలా బాగా జరిగింది గృహప్రవేశం అయితే. ఇంకా నేనైతే ఈ వీడియోలో కనిపించడం కొంచెం తక్కువ అవుతుందండి, ఇంకా నేనే తీసాను ఆ వీడియో. తర్వాత వచ్చేసి ఇంకా ఇవన్నీ కూడా పూజలన్నీ అయ్యేసరికి ఇంకా ఎయిట్ థర్టీ నైన్ అయిపోయిందనమాట. ఇవన్నీ కూడా బాగా జరిగిపోయావండి పూజలన్నీ. తర్వాత వచ్చేసి ఇంకా భోజనాలు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ అది నేను వీడియో అయితే తీయలేదు, ఉన్నంతవరకే తీసానండి పూజల వరకే, ఇంకా అంతే చూపిస్తున్నాను. ఇంకా వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ అయితే చేయండి. ఓకే అండి, బాయ్.